నూట నలభై కోట్ల ఆరాధ దైవమైనటువంటి babasaheb ambedkar jayanti శుభాకాంక్షలు తెలియజేస్తూ, మిత్రులారా, ఈ భారతదేశం నాడు అనేకమైనటువంటి రాజుల చేతిలో మొఘలాయిలు, అఫ్ఘానీలు, కుర్ములు దాదాపుగా ఎనిమిది వందల సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించిన తర్వాత నాడు రెండు వందల సంవత్సరాలు మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించి అనేక రకాల విధ్వంసాలు సృష్టించి మరి పంతొమ్మిది వందల నలభై ఏడులో మన భారతదేశానికి స్వతంత్రం రావడం అనేది మీ అందరికీ తెలుసు. నాడు స్వతంత్ర పోరాటంలో గాంధీ గారు, నెహ్రూ గారు, వల్లభాయ్ పటేల్ గారు మరి ఈరోజు జయంతి ఉత్సవాలు ఈ భారతదేశ స్వతంత్ర పోరాటంలో మరి పెద్దలంతా పనిచేసి నాడు మరి దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత విధి విధానాలు ఉండాలి, పాలన సిస్టమ్ ఉండాలి, పద్ధతులు ఉండాలి, వ్యవహారాలు ఉండాలని ఒక భారత రాజ్యాంగాన్ని నిర్మించడానికి మన ప్రియతమ నాయకుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పంతొమ్మిది వందల నలభై ఏడులో మరి రాజ్యాంగ బాధ్యతలను ఒప్పజెప్పడం, నాడు అనేక రకాలుగా ఇబ్బందుల్ని ఎదుర్కొని మూడు సంవత్సరాలు అనేక మందితో సహాయ సహకారాలు తీసుకొని, సూచనలు తీసుకొని లక్ష నలభై ఆరు వేల మూడు వందల ఎనభై ఐదు పంతులతో లక్ష నలభై ఆరు వేల మూడు వందల పంతులతో మన రాజ్యాంగం నిర్మాణమైంది. ఆ రాజ్యాంగంలో ఈరోజు ఈ రాజకీయ నాయకుల వ్యవస్థ ఐదు సంవత్సరాలు ఎలా రాజా రాజకీయం ఉండాలి, రాజకీయాల పరిధి ఏంది, ప్రభుత్వ పరిధులేంటివి, ప్రజలు ఏ విధంగా జీవించాలి, ప్రజలు కావాల్సినటువంటి హక్కులు ఏముండాలి అనే దాని మీద మన నాయకుడైనటువంటి ఆ రోజు మరి లక్ష నలభై ఆరు వేల మూడు వందల ఎనభై ఐదు పంతులతో నిర్మించినటువంటి ఈ రాజ్యాంగం అనేది చాలా భగవ భగవద్గీతతో సమానమని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఎందుకంటే ఈరోజు లక్ష కోటి నలభై లక్ష కోటి నలభై కోట్ల మంది, ఒక్క కోటి నలభై కోట్ల మంది జీవిస్తుండ్రంటే ఆ రోజు ఆ బాబాసాహెబ్ తీసుకున్నటువంటి చొరవ, మరి నాడు రాజ రాజ్యాంగాన్ని రచించింది కాబట్టి ఈరోజు ఇంత సుఖశాంతులతో ఉంటున్నాం. పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, ప్రభుత్వాలు ఎలా పనిచేస్తాయి, కమిషనర్లు ఎలా పనిచేస్తారు, వారి కింద ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఎలా పనిచేస్తారు, రాజకీయ నాయకుడు విధి విధానాలు ఏంటి అనేది రూపొందించిన నాయకుడు ఆ రోజు మరి అంబేద్కర్ గారు. మరి నాడు మరి ఆయన ఒక దళిత బిడ్డ అయినా కూడా మరి దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం, వారి హక్కుల కోసం నాడే ఆయన దూరదృష్టితో లక్షా నలభై ఆరు వేల మూడు వందల ఎనభై ఐదు పంతులతో నిర్మించిండంటే అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మన భారతదేశం విశాలమైంది. నాడు భరతుడు పరిపాలించిండు, దుష్యంతుడు పరిపాలించిండు వారి తండ్రి. నాటి నుండి నేటి వరకు మరి ఈ భారతదేశం అనేది ఒక మహోన్నతమైన దేశము, గొప్ప దేశము. మరి ఇంత పెద్ద ఎత్తున నివసిస్తున్నటువంటి ప్రజలకు మౌలిక సదుపాయాలు ఏ విధంగా ఉండాలి, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ బీసీ మైనార్టీల వాళ్ళు ఆ రోజు అట్టడుగు వర్గాలుగా ఉండేవారు, బానిసతనంగా ఉండేవారు. వారిని మరి ఒక ప్రథమ స్థానానికి తీసుకురావడానికి నాడు ఆయన కృషి అనేది ఒక గొప్ప సాంప్రదాయము, గొప్ప మనం అందరం స్మరించుకోవాల్సినటువంటి మరి భారత రాజ్యాంగము. మరి ఈరోజు మరి భారత అనే కార్యక్రమం కూడా మొదలుపెట్టినాము. ఆ రోజు ఆయన నిర్మించినటువంటి భారత రాజ్యాంగాన్ని మరి ఈరోజు విచ్ఛిన్నం చేయడానికి, దాంట్లో ఉన్నటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ని మార్చడానికి కొంతమంది పార్టీ నాయకులు, కొంతమంది కొన్ని ప్రభుత్వాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఆ ప్రభుత్వాల్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. మన నాయకుడైనటువంటి బాబాసాహెబ్ నిర్మించినటువంటి మరి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరునిపై ఉందని తెలియజేస్తూ, మరి ఆయన ఇచ్చిన తూ స్ఫూర్తి మరి ఈరోజు ఒక బలహీన బలుగు బలహీన వర్గాలుగా బీసీ నాయకుడుగా ఈరోజు మరి ఈ చంపాపేట గడ్డ నుంచి మరి ఢిల్లీ స్థాయి వరకు ఎదగగలిగినంటే నాకు ఆ బాబాసాహెబ్ గారు ఇచ్చినటువంటి ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారంగా నేను అన్ని పదవులు పొందగలుగుతున్నానని గర్వంగా నేను మరి తెలియజేస్తున్నా మీ అందరికీ. ఆయనను ఆచరించుకోవాలి, ఆయనను ప్రేమించాలి, ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని మనము మరి స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. మరి మిత్రులారా, మనమంతా ఆలోచన
సాధిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
మరి గౌరవనీయులు పెద్దలు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సేవాదళ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, మనందరి శ్రేయాభిలాషులు మన అన్న మిద్దెల జితేందర్ అన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం.
జై భీమ్! జోహార్ డాక్టర్.
Subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.